హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి వచ్చిన 44 కోట్ల రూపాయల గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. ప్రభుత్వం ఈ మొత్తాన్ని విడుదల చేసింది. అయితే ఎవరికి డబ్బులు వస్తాయి, ఎందుకు విడుదల చేశారు అన్నది పూర్తి క్లారిటీతో ఇప్పుడు చెబుతాను. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు విషయానికి వస్తే, ఇటీవలే కేంద్ర బృందం రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్యటించి మొంథా తుఫాన్ వల్ల పంటలకు భారీ నష్టం జరిగిన నేపథ్యంలో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మేరకు పంటలు దెబ్బతిన్నాయో పరిశీలించారు. ఆ నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వం పంటల బీమా నిమిత్తం మొత్తం 44.7 కోట్లు విడుదల చేసింది. ఈ నిధులు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినవే. కేంద్రం ఇంత పెద్ద మొత్తాన్ని విడుదల చేయడంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ వంతుగా దానికి అనుసంధానంగా సుమారు 40 కోట్లు విడుదల చేసే అవకాశం ఉంది. ఈ విధంగా విడుదలైతే ప్రతి రైతుకి కనీసం 5,000 రూపాయల నుండి 10,000 రూపాయల వరకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు 10,000 రూపాయల సహాయం అందిస్తామని ముందే ప్రకటించింది. కేంద్రం డబ్బులు ఇప్పటికే విడుదల చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యేసరికి ఆ నిధులను ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉంది. ఈ నవంబర్ నెలలోనే చివరి వారంలో విడుదల చేసే అవకాశం ఉంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, కేంద్రం మరియు రాష్ట్రం ఎన్నికలకి ఎలాంటి సంబంధం లేకపోవడంతో ఈ నిధులు విడుదల ఆగిపోదు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే ఆ రాష్ట్రానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం ఉంది. అంటే కౌంటింగ్ అయిన తర్వాత క్లారిటీ వస్తుంది. దీంతో పాటు ప్రభుత్వం ధాన్యం కొనుగోలుకు సంబంధించిన చెల్లింపులు కూడా 48 గంటల్లోపు చేస్తామని ప్రకటించింది. కానీ రైతు భరోసా నిధుల విషయానికి వస్తే ఇంకా ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. ఈ ఎన్నికల తర్వాత లేదా కనీసం ఈ నెలాఖరులో పైన యాసంగి రైతు భరోసా వచ్చే అవకాశం ఉందని అంచనా. రైతులు దీనికోసం చాలా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం అయితే ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ తర్వాతే అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. అదే సమయంలో పిఎం కిసాన్ పథకం విడుదల గురించి కూడా కేంద్రం నిర్ణయం తీసుకోనుంది. మొత్తంగా ఇప్పటి వరకు విడుదలైనవి పంటల బీమా డబ్బులే. అంటే ఫసల్ బీమా యోజన కింద రైతుల ఖాతాల్లో పడుతున్నవి ఇవే. మరి ఇంకేం పథకాల డబ్బులు ఈసారి ఇవ్వట్లేదు. అయితే ఈ నెలాఖరులోపు రావచ్చని ఆశ ఉంది. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.